ఫ్రెండ్స్, వీళ్ళందరూ ఈ షాప్కి వచ్చి అన్న చంద రాయండి అంటే దేనికి చంద అంటే గణేష్ని పెట్టబోతున్నాం అందుకే అని చెప్పి అంటే ఇదిగో 50 రూపీస్ అని ఇస్తాడు. అదేంటన్నా ఇంత తక్కువ రాస్తున్నారు అంటే నెక్స్ట్ టైం ఎక్కువ రాస్తున్నాను, నాకు గిరాకీ లేదు, చాలా ఇబ్బందిలో ఉన్నాను అంటే నెక్స్ట్ టైం వస్తాను మరి అని వెళ్ళిపోతాడు. మరొక షాప్కి వెళ్ళి అన్న చందా అంటే ఇదిగో 50 రూపీస్ రాసుకోండి అంటే అదేంటన్నా తక్కువ ఇస్తున్నారు కదా ఎక్కువ రాయండి అని చెప్పి అంటే ఇప్పటికీ గిరాకీలు అస్సలు లేవు, చాలా కష్టపడుతున్నాను, నెక్స్ట్ టైం అందరికన్నా ఎక్కువ రాస్తాను, 1000 రూపాయలు రాస్తానని చెప్తాడు. సరే మరి గుర్తుంచుకొని నెక్స్ట్ టైం వస్తానంటాడు. మనకి చాలా తక్కువ డబ్బులు రాస్తున్నారు, మనం ఇలా అయితే గణేష్ని ఎలా పెట్టడం. టైం దగ్గర పడే కొద్దీ ఆ గణేశుడు కూడా మనల్ని పరీక్షిస్తున్నాడు. పద అందరి దగ్గర చందా కలెక్ట్ చేయాలని వెళ్తుండగా ఒక ముస్లిం అతని షాప్ ఎదురవుతుంది. దాంతో ఏంటి అతన్ని అడగకుండా వెళ్ళిపోతున్నాం, పద అతన్ని అడుగుదామంటే అతను ఒక ముస్లిం, అతను ఎలాగో మనకి డబ్బులు ఇవ్వడు, అతనితో ఎందుకు మనకు గొడవ, వెళ్ళిపోదాం పద అని చెప్పి అనుకుంటుండగా ఇంతలోనే పాప వచ్చి డబ్బులు ఇస్తుంది. ఈ డబ్బులు ఎవరు ఇచ్చారంటే ఆ అంకుల్ మీకు చందా రాయమని నాకు ఇచ్చాడు అని చెప్తూ ఉంటుంది. దాంతో అతను చేయి చూపించడంతో అతన్ని తప్పుగా అపార్థం చేసుకున్నందుకు అతని దగ్గరికి వెళ్ళి సారీ చెప్పి అతనికి హగ్గిస్తూ ఉంటుంది. హిందూ ముస్లిం అని ఎప్పుడు ఎవరిని వేరు చేసి చూడకండి, అందరూ మన వాళ్ళే అని హ్యాపీగా ఉండండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మీ ముస్లిం ఫ్రెండ్ ఎవరో అతని నేమ్ని కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్.